Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా AP Mega DSC రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు మరి డిఎస్సి మరింత జాప్యమయ్యే అవకాశం ఉంది అనే సమాచారం ఈరోజు దినపత్రికలో రావడం జరిగింది. మరి ఈ ఆలస్యం ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించే మన అని మనందరికి కూడా తెలిసిందే. ఎస్సీ వర్గీకరణ అనేది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఎస్సీ వర్గీకరణే ఎక్కువ ఆలస్యం అయితే మరి అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ మరింత జాప్యం, ఖాళీల భర్తీకి ఎస్సీ వర్గీకరణతో లింక్, నిరుద్యోగుల్లో ఆందోళన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డిఎస్సి నోటిఫికేషన్ విడుదలతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కూడా మరింత ఆలస్యం, జాప్యం కానుందని సమాచారం. ఎస్సీ వర్గీకరణతో ఖాళీల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం లింకు పెట్టడమే దీనికి కారణం. అనూహ్యంగా చోటు చేసుకున్న ఈ పరిణామంతో నిరుద్యోగుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. ఎన్నికల సమయంలో మెగా డిఎస్సి పైనే తొలి సంతకం చేస్తానని నిరుద్యోగులకు హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పటి వరకు కేవలం సంతకాన్ని మాత్రం చేసిన సంగతి తెలిసిందే. కానీ ఆ తర్వాత ప్రక్రియ మాత్రం ముందుకు సాగడం లేదు. మరోవైపు పాఠశాలల్లో ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే పదహారు వేలకు కుదించారు. నేడో రేపో నోటిఫికేషన్ వస్తుందని ప్రభుత్వంలోని కీలక నేతలు ప్రకటనలు చేశారు. దీంతో నోటిఫికేషన్ ఖాయమని నిరుద్యోగులు భావించారు. ఈ దశలో ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చింది. మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలపై అసెంబ్లీలో చర్చించి తీర్మానం చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. ఏకసభ్య కమిషన్ నివేదికను కేంద్ర ఎస్సీ కమిషన్కు పంపుతామని, అక్కడి నుండి అనుమతి వచ్చిన తర్వాత వర్గీకరణ చేస్తామని వివరిస్తోంది. మరోవైపు వర్గీకరణ విషయం తేలిన తర్వాతే డిఎస్సి, ఇతర ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను భర్తీ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేస్తోన్న సంగతి తెలిసిందే. ఈ ప్రక్రియ అంతా ఇప్పటికిప్పుడు పూర్తి కాదన్న అభిప్రాయం పరిశీలకుల్లోనూ నిపుణుల్లోనూ వ్యక్తమవుతోంది. దీంతో డిఎస్సితో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కూడా వెనక్కి పోయినట్టేనని భావిస్తున్నారు. మరి ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది, ఏకసభ్య కమిషన్ నివేదికను కేంద్ర ఎస్సీ కమిషన్కు పంపుతామని, అక్కడి నుండి అనుమతి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ చేస్తామని వివరిస్తోంది అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది. ఇక ఒకవేళ కేంద్ర ప్రభుత్వానికి పంపించినట్టయితే, పంపించిన తర్వాత అక్కడి నుంచి మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అనేది ఆలస్యం అవుతుంది ఎస్సీ వర్గీకరణ ఆధారంగా. ఇప్పటివరకు మనం ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఫైల్ను అసెంబ్లీలో ఆమోదించి ఆమోదించి మరి ఎస్సీ కమిషన్కి ఇస్తే, ఎస్సీ కమిషన్ దాని మీద నోటిఫికేషన్ ఇస్తే అక్కడితో అయిపోతుంది అని మనమంతా భావించాం. కానీ ఇక్కడ మనకు కొసమెరుపు ఏంటి అంటే మరి మరలా కమిషన్ను కేంద్రానికి పంపించాలి, కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి అని ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి రావడం అంటే మరింత ఎక్కువ సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. మరి ఇదంతా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం కావాలనే చేస్తోందా అనేది కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వ్యూహం ప్రకారమేనా? రాష్ట్ర విభజన అనంతరం సుమారు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. గత పదేళ్లలో వేలాదిగా ఉద్యోగులు పదవీ విరమణ చేశారు. ఈ పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. అవుట్సోర్సింగ్ సిబ్బందిని తీసుకొని వారితో పనిచేయించుకోవడంతో పాటు ఉన్న శాశ్వత ఉద్యోగులపైన పని భారం పెంచుతోంది. ఖాళీలను భర్తీ చేసే విషయంలో ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇందుకు సిద్ధంగా లేని ప్రభుత్వం తెర వెనుక ఉండి నడిపిస్తున్నదనే ఈ కథ అనే ఆరోపణలు ఉన్నాయి. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడులో సైతం ప్రభుత్వ యంత్రాంగంలో లాటరల్ రిక్రూట్మెంట్, అప్రెంటిస్ విధానం, ఏఐ వినియోగం వంటివి ప్రముఖంగా ప్రస్తావించారు. దీనిని బట్టి లక్షలాది ఖాళీలను భర్తీ చేసే యోచన ప్రభుత్వానికి ఎంతమాత్రం లేదని స్పష్టమవుతోంది. నిరుద్యోగుల ఆగ్రహాన్ని పక్కదోవ పట్టించేందుకు ప్రభుత్వం రకరకాల దారులను అన్వేషిస్తోంది. అందులో భాగంగానే వర్గీకరణను కూడా ఒక సాకుగా వాడుకుంటోందన్న అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. ఇక మరిన్ని చిక్కులు. వర్గీకరణకు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రం యూనిట్గా తొలుత ప్రారంభించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇందుకు చాలా సంఘాలు అభ్యంతరం వ్యక్తం చేశాయి, అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నాయి కూడా. అదేవిధంగా కమిషన్ నియామకం కేవలం వంద రోజుల్లోనే నివేదిక కోరడం వంటి పలు అంశాలపైన వివిధ వర్గాల నుంచి అభ్యంతరాలు ఉండడంతో ఈ అంశం ఇప్పటికిప్పుడు తేలే పరిస్థితి లేదు. వీరు న్యాయపరంగా ముందుకు వెళ్లే ఆలోచనలో ఉన్నారు. ఇదే జరిగితే మరిన్ని చిక్కులు ఎదుర్కోవచ్చు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం కాపులకు రిజర్వేషన్ల పేరుతో అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపినా ఇప్పటికీ కొలిక్కి రాలేదు. ఈ అంశాలన్నింటినీ పరిశీలిస్తే ఇప్పట్లో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ జరిగే అవకాశం కనిపించడం లేదు. ఇటీవల శాసనమండలిలో మంత్రి నారా లోకేష్ ఈ ఏడాదిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ ప్రక్రియ కూడా పూర్తి చేస్తామని చెప్పారు. ఈ ఈ హామీ కూడా తొలి సంతకం మాదిరి మాదిరిగానే అబాసు పాలయ్యే అవకాశం లేకపోలేదు. మరి మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అంతా మనం గమనిస్తే మరి ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే కేంద్ర ప్రభుత్వం అక్కడి నుంచి ఆమోదం తెలిపిన తర్వాతే మరి ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తవుతుంది అని మనం ఇప్పుడు చూసాం. దాంతోపాటు మరి ఈ ఎస్సీ వర్గీకరణ అనే దాని మీద కోర్టులో తేల్చుకోవాలి, న్యాయపరంగా దీని మీద ముందుకు వెళ్ళాలి అని కొద్దిమంది ఆలోచిస్తున్న విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఒకవేళ అదే జరిగితే మరి కోర్టు కేసు అనేది ఇక్కడ దీని మీద పడినట్టయితే మరలా ఈ ఎస్సీ వర్గీకరణ అనేది పూర్తవడానికి చాలా సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇక మనం గతంలో కూడా చాలా డిఎస్సిల విషయంలో చూసాం. చాలా డిఎస్సి నోటిఫికేషన్స్లో కోర్టు కేసుల అడ్డంకి కారణంగానే మరి నెలలు, సంవత్సరాలు కూడా చాలామంది అభ్యర్థులు వెయిట్ చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇక్కడ ఎస్సీ వర్గీకరణ అనే అంశం చాలామంది మనం ముందుగా అనుకుంటున్నట్టుగానే మరి ఈ అంశం కూడా కోర్టుకు వెళ్ళే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ మరింత ఆలస్యం అయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి దీని మీద ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ ప్రక్రియలన్నింటినీ పూర్తి చేసి ఎటువంటి న్యాయపరమైనటువంటి అడ్డంకులు డిఎస్సి నోటిఫికేషన్కు రాకుండా చూసుకొని మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి అని అందరూ నిరుద్యోగులు కోరుతూ ఉన్నారు. మరి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా లేదా ఇక్కడ ఈ పత్రికా ప్రకటనలో చెప్పినట్టు మరి డిఎస్సి నోటిఫికేషన్ మరింత జాప్యమయ్యే అవకాశం ఉందా అనేదైతే మనం మరికొంత వేచి చూడాల్సిన అవసరం ఉంది. మరి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా లేదా, లేదా మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉందా అనే మీ యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి డిఎస్సి మరియు ఏపీ టెట్కు సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన BHASKARS AREA.